సామెతలు ఈరోజు ఇరవై ఒకటో అధ్యాయం అనమాట. సొలొమోను రాసిన సామెతలు చదువుకుందాం. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలవలెనున్నది, ఆయన తన చిత్త వృత్తి చొప్పున దాన్ని త్రిప్పును. ఒకడు తనకేర్పరచుకున్న మార్గము ఎట్టిదైనను తన దృష్టికది న్యాయంగానే అగపడును. యెహోవాయే హృదయములను పరిశీలించేవాడు. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులను అర్పించుట కంటే యెహోవాకి ఇష్టము. అహంకార దృష్టియు గర్వహృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు. అహంకార దృష్టి ఉండకూడదు, గర్వం ఉండకూడదు, భక్తిహీనత ఉండకూడదు. ఇవన్నీ కూడా దేవుడికి ఇష్టం లేని పనులు, అవన్నీ పాపంతో సమానమే. భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు, శ్రద్ధ గల వారి యోచనలు లాభకరములు. తాళిమి లేక పనిచేయు వారికి నష్టమే ప్రాప్తించును. అబద్ధములాడి ధనము సంపాదించుకుంట ఊపిరితో సాటి, దాని కోరువాడు మరణమును కోరుకుందును. అబద్ధాలాడి డబ్బు సంపాదించడం అది చావుకే దారితీస్తుందంట. భక్తిహీనులు న్యాయము చేయనొల్లరు, వారు చేయ బలాత్కారము వారిని కొట్టుకొని పోవును. దోషభరితుని మార్గము మిక్కిలి వంకర మార్గము, పవిత్రుల కార్యములు యథార్థములు. గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీదనొక మూలన నివసించుట మేలు. గయ్యాళి గల వాళ్ళతో పెద్ద ఇంట్లో ఉండి అన్నీ అనుభవించడం కంటే కూడా ఒక చిన్న మూలను కూర్చొని ఉన్న ఇంట్లో ఉన్నా కూడా మేలే అని చెప్తున్నాడు. భక్తిహీనుని మనసు కీడు చేయగోరును, వాడు తన పొరుగు వానికైనను దయతలచడు. భక్తిహీనుడికి ఏంటి అని అంటే ఎప్పుడు ఏ తప్పు చేయాలి, ఏ కీడు చేయాలి, ఎవరికి హాని చేయాలనే వారి మనసు ఎప్పుడూ ఉంటుందంట. వాళ్ళ పొరుగు వాళ్ళకు కూడా వాళ్ళు దయ చూపించలేరంట. అపహాసకుడు దండింపబడుట చూసి జ్ఞానము లేనివాడు జ్ఞానము పొందును, జ్ఞానము గలవాడు ఉపదేశం వలన తెలివి నొందును. నీతిమంతుడైన వాడు భక్తిహీనుని ఇల్లు ఏమైనదని కనిపెట్టును. జ్ఞానం గలవాడంట ఉపదేశాలను విని ఇంకా తెలివి తెచ్చుకుంటాడంట. అంటే ఎవరైనా చెప్తే దాంట్లో మంచి ఉంటే కనుక తప్పక గ్రహిస్తాడని అర్థం. దరిద్రుల మొర వినక చెవి మూసుకొనువాడు తాను మొరపెట్టినప్పుడు అంగీకరింపడు. దరిద్రులు మొరపెడితే దేవుడు వినను కూడా వినడు అంటండి. చూడండి, వడిలో నుంచబడిన కానుక మహాక్రోధమును శాంతిపరచును. న్యాయమైన క్రియలు చేయుట నీతిమంతునికి సంతోషకరము, పాపము చేయవారికి అది భయంకరము. వివేక మార్గం విడిచి తిరుగువాడు ప్రేతల గుంపులో కాపురముండును. సుఖభోగముల యందు వాంఛ కలిగిన వానికి లేమి కలుగును. ద్రాక్షారసమును నూనెను వా వాంఛించువానికి ఐశ్వర్యము కలగదు. నీతి నీతిమంతుని కొరకు భక్తిహీనులు ప్రాయశ్చిత్తమగుదురు. యథార్థవంతులకు ప్రతిగా విశ్వాసఘాతకులు కూలుదురు. ప్రాణము విసికించి జగడగొండి దానితో కాపురం చేయుట కంటే అరణ్య భూమిలో నివసించటం మేలు. ప్రాణము విసిగించి గొడవలు పెట్టుకునే భార్యతో ఉండడం కంటే అరణ్య భూమిలో నివసించడం మేలు అని చెప్తున్నారు. ఈ విషయం ఎవరితో జగడగొండి అంటే భార్య కానీ భర్త కానీ ఎవరైనా ఊరికే గొడవలు పెట్టుకునే వాళ్ళతో ఉండడం కన్నా అరణ్య భూమిలో ఉండడం మంచిది అన్నట్టుగా.
విలువగల ధనమును నూనెయు జ్ఞానుల ఇంటనుండును, బుద్ధిహీనుడు దాన్ని వ్యయపరచును. నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును. జ్ఞాని అయిన ఒకడు పరాక్రమశాలుల పట్టణ ప్రాకారం మెక్కును, అట్టివారు దానికి ఆశ్రయమైన కోటను పడగొట్టును. నోటిని నాలుకను భద్రం చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. నోటిని నాలుకను సారీ నోటిని నాలుకను భద్రం చేసుకోవడం అంటే మనము అతిగా మాట్లాడడము, ఇష్టం వచ్చింది మాట్లాడము, నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా ఎవరి మీదైనా ఎగిరెగిరి మాట్లాడడము అలాంటివి చేయకూడదు. అట్లా చేస్తే కనుక వాళ్ళకి శ్రమలే వస్తాయి. జ్ఞానులు ఆ నోటిని నాలుకని బుద్ధిగా వాడతారంట. అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు, అట్టివాడు అమిత గర్వంతో ప్రవర్తించును. అహంకారి, గర్విష్ఠుడు, అపహాసకుడు వీళ్ళందరూ ఒకటే కోవకు చెందిన వాళ్ళు. వాళ్ళు అమితమైన గర్వంతో ప్రవర్తిస్తూ ఉంటారంట. వాళ్ళే గొప్ప వాళ్ళు అన్నట్టుగా, వాళ్ళకి ఏదో ఉంది మిగతా వాళ్ళకి లేదన్నట్టుగా ఒకలాంటి అహంకార బుద్ధి చూపిస్తారు. సోమని వాని సోమరి వాని చేతులు పనిచేయనొల్లవు, వాని ఇచ్చ వాని వాని చంపును. దినమెల్లా ఆశలు పుట్టుచుండును, నీతిమంతుడు వెనుతీయక ఇచ్చుచుండును. భక్తిహీనులు అర్పించు బలులు హేయములు, దురాలోచనలతో అర్పించిన ఎడల అవి మరీ హేయములు. భక్తిహీనులు అర్పించు బలులు హేయములు అంటే భక్తిహీనులు అర్పించే బలులు దేవుడికి ఇష్టం కూడా లేవు. ఇంకా వాళ్ళు మైండ్లో ఏదో చెయ్యాలి కాబట్టి అన్నట్టుగా ఇష్టం లేకుండా చేస్తే కనుక అవి మరీ హేయములంట. కూటసాక్షి నశించును, విని మాటలాడువాడు సత్యం పలుకును. కొందరు వినకుండా ఎవరో చెప్పారన్నట్టుగా వాళ్ళకి అన్నీ తెలుసు అన్నట్టు మాట్లాడతారు. అది కరెక్ట్ కాదు. మనం ఏదన్నా మాట్లాడుతున్నామంటే మనం దానికి తెలుసుకొని ఉండి మనం వింటేనే మాట్లాడితే మంచిది. భక్తిహీనుడు తన ముఖమును మూ ముడుచుకొనును, యథార్థవంతుడు తన ప్రవర్తనకు చక్కపరుచుకొనును. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచన అయినను ఆలోచన అయినను నిలవదు. యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు ఆయత్తపరచుట కద్దు గాని రక్షణ యెహోవా ఆధీనము. యుద్ధ దినములకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు గాని రక్షణ యెహోవా ఆధీనము. ఆమేన్. మనం అలాగే ఇరవై ఒకటవ కీర్తన కూడా చదువుకుందాం. ఇరవై ఒకటవ కీర్తన సారీ. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి.
నీవే నా మంచి కాపరివి, దారి తప్పిన నన్నును నీవు వెదకి వచ్చి రక్షించితివి. దారి తప్పిన నన్నును నీవు వెదకి వచ్చి రక్షించితివి. నిత్య జీవమునిచ్చిన దేవా, నిత్య జీవము నిచ్చిన దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఈ పాట చాలా బాగుంటుంది. ఈ పాట ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నేను రీసెంట్గా ఈ పాటని ఒక వన్ టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, ఆనంద్ జయరాజ్ అన్న షాలేమన్న వాళ్ళ మీటింగ్స్కి వచ్చినప్పుడు పాడారు. అప్పటి నుంచి నాకు ఇంకా ఫేవరెట్ సాంగ్లలో అది కూడా ఒకటి చేరిపోయింది. ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఆ పాటను నేను వి ఎన్నిసార్లు విన్నానమాట. విని విని ఆ వచనాలన్నీ గుర్తుండిపోయేలాగా అయిపోయింది. అంటే మనం ఎక్కువ ఏదైతే ఇష్టమవుతుందో ఆ పాటను కానీ ఏదైనా ఇష్టమైన దాన్ని ఎక్కువగా చూస్తే అది మనకు బాగా గుర్తుండిపోతుంది అంటారు చూడండి. అక్కడ ఆయన లైవ్లో పాడి వినిపిస్తున్నప్పుడు అప్పుడు ఇంకెక్కువగా ఆ పాట అంటే ఇష్టం కలిగిపోయింది అనమాట. ఎంత చక్కగా పాడారంటే ఆయన అంత పెద్ద ఆయన అయినా కూడా మంచిగా పాడాడు. ఆయనే రాసి పాడిన పాట అంటే అది చాలా నచ్చింది నాకు. మనం ఇప్పుడు ఇరవై ఒకటి ఒక కీర్తన చదువుకుందాం. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించును, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనోభీష్టము నీవు సఫలం చేయుచున్నావు. మనోభీష్టము నీవు సఫలం చేయుచున్నావు అంటే అతని మనసులో తలంచుకుంటున్నవి కూడా దేవుడు సహ సఫలం చేస్తున్నాడంట. అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదంతో నీవు అతన్ని ఎదుర్కొంచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను నడు నిన్ను నరమడ వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. నీ రక్షణ వల్ల అతనికి గొప్ప మహిమ కలుగును. గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. నిత్యము ఆశీర్వాదకారకుడుగా నుండునట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషంతో అతన్ని ఉల్లసింపజేసి ఉన్నావు. ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచున్నాడు. సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. నీ హస్తము నీ శత్రువులందరికీ చిక్కుకొనును. నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును. నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండం వలె అగుదురు. తన కోపం వలన యెహోవా వారిని నిర్మూలము చేయును. అగ్ని వారిని దహించును. భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నీవు నాశనం చేసెదవు. నరులలో నుండకుండా వారి సంతానమును నశింపజేసెదవు. వారు నీకు కీడు చేయవలెనని ఉద్దేశించిరి, దురుపాయం పన్నిరి, కానీ దానిని కొనసాగింపలేకపోయిరి. నీవు వానికి వెనుకకు తిప్పివేసెదవు. నీ వింటి నారలను బిగించి వారికి ముఖం మీద కొట్టుదువు. యెహోవా, నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము. మేము గానం చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము. ఆమేన్. మార్నింగ్ మార్నింగే చదవడం వల్ల నిద్రలో నుంచి అప్పుడే లేచి వచ్చి చదువుతాం కదా, ఈ అక్షరాలు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాయి. బైబిల్లో చిన్నగా ముందుకు వెనుక కావడము, ఒక్కొక్కసారి కొన్ని కొన్నిసార్లు ఏమంటారు ఆ నిద్ర ఆవలింతలు రావడం, ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి దానికి నన్ను క్షమించండి. అంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి అలా అవుతుందన్నమాట. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఇవి ఏమైతే ఉంటాయో ఇవన్నీ మిగతా వాళ్ళు తెలుసుకుంటారు అనే ఒకే ఒక ఉద్దేశంతో చేస్తున్నాను. దయచేసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.